అన్నమయ్య కీర్తన. వలపుల సొలపుల వసంత వేళ ఇది, వలపుల సొలపుల వసంత వేళ ఇది, సెలవి నవ్వుకునే చెమరించి మేను, సెలవి నవ్వుకునే చెమరించి మేను, వలపుల సొలపుల వసంత వేళ ఇది, సెలవి నవ్వుకునే చెమరించి మేను, వలపుల సొలపుల వసంత వేళ ఇది, సెలవి నవ్వుకునే చెమరించి మేను, శిరసు వంచుకోవే సిగ్గులు పడకువే, శిరసు వంచకువే సిగ్గులు పడకువే, పరగ నిన్నతడు తప్పక చూచిని, పరగ నిన్నతడు పరగ నిన్నతడు తప్పక చూచిని, విరులు దులుపకువే విరులు దులుపకువే వెసదపించుకోకునే, విరులు దులుపకువే వెసదపించుకోకునే, సిరులని విబుట్టు సిరులని విబుడిట్టే సిరులని విబుడిట్టే శేషవెట్టిని, సిరుల విబుడిట్టే శేషవెట్టిని, వలపుల సొలపుల వసంత వేళ ఇది, సెలవి నవ్వుకునే చెమరించి మేను, వలపుల సొలపుల వసంత వేళ ఇది, సెలవి నవ్వుకునే చెమరించి మేను, పెనగులాడకువే బిగువు చూపకువే, పెనగులాడకువే బిగువు చూపకువే, ఘన శ్రీ వెంకటేశుడు ఘన శ్రీ వెంకటేశుడు కౌగిలించిని, ఘన శ్రీ వెంకటేశుడు కౌగిలించిని, అనుమానించకువే అనుమానించకువే అల్మేలు మంగ నీవు, అనుమానించకువే అల్మేల్ మంగ నీవు, చనవిచ్చి నన్ను నేలే చనవిచ్చి నన్ను నేలే సమ్మతించి ఆతడు, అనుమానించకువే అల్మేల్ మంగవు నీవు, సనవిచ్చి నిన్ను నేల సమ్మతించి ఆతడు. వలపుల సొలపుల వసంత వేళ ఇది సెలవి నవ్వుకునే చెమరించి మేను. వలపుల సొలపుల వసంత వేళ ఇది సెలవి నవ్వుకునే చెమరించి మేను. అనుమానించకువే అల్మేల్ మంగవు నీవు, అనుమానించకువే అల్మేల్ మంగవు నీవు. వలపుల సొలపుల వసంత వేళ ఇది సెలవి నవ్వుకునే చెమరించి మేను.